అందరికీ నమస్తే అండి. ఈ వీడియో ఫుల్గా చూడండి, అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియో. మన లేడీస్కి ముఖ్యంగా ఇప్పుడు మనకి ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా, శ్రావణ మాసం అందరూ స్త్రీలందరూ తాంబూలాలు అవి ఇచ్చుకుంటారు, లేదా ఏదైనా బర్త్డే పార్టీకి వెళ్ళినా ఏదైనా కేక్స్ కానీ బిస్కెట్స్ కానీ చాక్లెట్స్ ఇలాంటివి కూడా ఈ ఈ క్యారీ బ్యాగ్లో ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా తయారు చేయాలనేది నేను వీడియో ఫుల్ వీడియో చేస్తాను. ఈ వీడియో ఎలా ఉందో మీరు తప్పకుండా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనకి యూస్ఫుల్లా కాదా అనేది. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో వీడియోలతోటి నేను మీ ముందుకు వస్తాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఇది చూసారా ఎంత చక్కగా ఓన్లీ ఒక బ్లౌజ్ పీస్ గాజులతో తయారు చేసిన క్యారీ బ్యాగ్ అన్నమాట. మనం ప్లాస్టిక్ వాడడం కూడా మంచిది కాదు, అందుకే కొన్ని ప్లాస్టిక్ బ్యాగ్ సంచులు అవి కూడా అవాయిడ్ చేయొచ్చు. ఇది జాకెట్ ముక్క పెట్టినట్టు ఉంటుంది. ఇందులో కావాల్సిన మనం అన్నీ కూడా పెట్టి చక్కగా ఈజీగా క్యారీ చేయడానికి యూజ్ అవుతుంది. Thank you friends.